రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్రం పలు రంగాల్లో సేవలందించిన వారికి పద్మ పురస్కారాలను అందించింది. ఈ పురస్కారాలు అందుకున్న వారిలో పలువురు స్త్రీలు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా దేశ రెండో అత్యున్నత పురస్కారం పద్మ విభూషణ్ ని అందుకున్న తొలి మహిళ ఎవరో తెలుసుకుందాం. మధ్యప్రదేశ్కు చెందిన జానకీదేవి బజాజ్ మన దేశంలో పద్మ విభూషణ్ అందుకున్న తొలి మహిళగా నిలిచారు. మధ్యప్రదేశ్లోని ధనిక మార్వాడి కుటుంబంలో జన్మించిన జానకీదేవి మహారాష్ట్రలోని మరో సంపన్న కుటుంబంలోకి కోడలిగా అడుగుపెట్టారు. జానకికి 8 ఏళ్ల వయసు ఉన్నప్పుడే 12 ఏళ్ల జమ్నాలాల్ బజాజ్తో పెళ్లైంది. పెళ్లైన కొన్నాళ్లకు భర్త జమ్నాలాల్జీ సాధువుగా మారాలనుకున్నాడు. అప్పటికి ఆవిడ వయసు కేవలం 14 ఏళ్లే. కానీ భర్తతో పాటు తాను కఠిన నియమాలతో కూడిన సాధు జీవితాన్ని అలవాటు చేసుకున్నారు. దేశం కోసం అన్ని వదులుకొని కుటుంబంతో సహా స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారు. 1921లో గాంధీ స్ఫూర్తితో జానకీదేవి బజాజ్ ఇంటి లోపల వెలుపల వాడుతున్న విదేశీ దుస్తులను తగలబెట్టారు. 1932లో శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొన్నందుకు జైలు శిక్ష కూడా అనుభవించారు. మహిళల సంక్షేమంతో పాటు నిమ్న వర్గాల అభ్యున్నతికి, దేవాలయాల్లోకి వాళ్లకు ప్రవేశం కల్పించేందుకు కృషి చేయడం, గో సంరక్షణ వంటి కార్యక్రమాలెన్నో చేపట్టారు. ఆచార్య వినోబా భావేతో కలిసి భూదాన్ ఉద్యమంలోనూ పాల్గొన్నారు. ఈ కృషికి 1956లో భారత ప్రభుత్వం ఆమెకు పద్మ విభూషణ్ను అందజేసింది. ఆమె మేరీ జీవన్ యాత్ర పేరుతో ఆత్మకథను కూడా రాసుకున్నారు.